హే, ఒక విషయం తెలుసా? పైన కొత్త టెనెంట్ వచ్చాడు.
ఫ్యామిలీ పర్సన్ అయి ఉంటాడే.
అయ్యే ఫ్యామిలీ కాదు, కొత్త అబ్బాయి. చూస్తే ట్వంటీ ఎయిట్ ఇయర్స్ లాగా ఉన్నాడు.
సీరియస్లీ?
అవును, ఓనర్తోనూ మాట్లాడాను.
రా, మనం వెళ్ళి చూద్దాం.
రా.
ఇది హర్షనే కదా?
హర్షనా?
వీడిక్కడేం చేస్తున్నాడు?
హే, అది వీడు ఎక్కడేం చేస్తున్నాడు? వీడు నీ ఎక్సే కదా?
ఎక్స్ కాదు, వై కాదు, ఊరికే ఉండవే.
మరి?
నా ఫ్రెండ్ త్రిష ఉంది కదా, యుఎస్ వెళ్ళిపోయింది కదా, తనే.
ఆ, అవునవును, చెప్పు.
తన బాయ్ ఫ్రెండే వీడు.
ఓ అలాగా.
ఇంతకుముందు కంటి రెప్ప ఆర్పకుండా చూసేదాన్ని. వాడు నన్ను చూసేవాడు, నేను వాడిని చూసేదాన్ని.
తర్వాత
తర్వాత ఏంటి, స్టార్టింగ్లో వాడి మీద నాకు ఒక చిన్న క్రష్ ఉండేది.
ఏంటి? ఛే.
హర్ష్,
నువ్వా? నువ్వేంటి ఇక్కడ?
నేను ఇక్కడే ఉంటున్నాను.
ఓ, నేను ఇంటికి ఇప్పుడే వచ్చాను.
నేను నిన్ను చూశాను. సరే టైం ఉంది కదా, తర్వాత కలుద్దాంలే అనుకున్నాను. సరే, నువ్వు ఎక్కడ వర్క్ చేస్తున్నావు?
నేను ఇన్ఫో పార్క్లో. నువ్వు?
నేను వర్క్ ఫ్రమ్ హోమే చేస్తున్నాను.
ఓ, మంచి విషయమే.
ఏం మంచోలే, మనకు తెలిసిన వాళ్ళని చూస్తేనే కదా సంతోషంగా ఉంటాం.
ఎక్కడికైనా బయటకు వెళ్తున్నావా?
నేను షాపింగ్కి వెళ్తున్నాను, నేను చూడగానే వచ్చి మాట్లాడదామని వచ్చా.
ఓ, ఎనీవే ఫ్రీగా ఉన్నప్పుడు మాట్లాడుకుందాం. మన ఇద్దరం మాట్లాడుకోవడానికి చాలా విషయాలు ఉన్నాయి, పాత విషయాలు ఉన్నాయిగా.
Sure, Bye.
Bye, see you. నేను నిన్ను ఒకటి అడగచ్చా?
అడగొచ్చు.
Okay, come. తర్వాత ఏమైంది?
ఇంకేంటి?
కేక్ ఎలా ఉంది?
It's actually good.
Okay.
సరే ఇంకేంటి, నువ్వు త్రిష కాంటాక్ట్లోనే ఉంటున్నారా?
హే, లేదు. యూ?
ఇంతకుముందు నేను కాంటాక్ట్లో ఉండేదాన్ని, కానీ ఇప్పుడు తక్కువే. అదేంటంటే యుఎస్ టైంకి మనకి చాలా డిఫరెంట్ ఉంది కదా, అందుకని.
మేము లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నాం. మేమిద్దరం చాలా ఎఫర్ట్స్ వేసాం ప్యాచప్ అవ్వడానికి. కానీ ఒక పాయింట్లో టైమింగ్స్ ఇంకా ట్రస్ట్ ఇష్యూస్ వల్ల మా ఇద్దరి మధ్య సింక్ అవ్వలేదు. So we both breakup. నాకు తెలుసు ఈ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అంతా బ్రేకప్లోనే కంప్లీట్ అవుతాయని.
ప్రతి లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్స్ కూడా ఇలాగే ఉండదు కదా.
ఎందుకలా? నీకు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ ఉందా?
ఒకప్పుడు ఉండేది, కానీ ఇప్పుడు కాదు. అదొక just on and off relationship మాత్రమే. కానీ ఇప్పుడు నేను కంప్లీట్గా ఆఫ్ అయిపోయాను.
నువ్వు రాబిన్ స్కూల్లో చదివేటప్పుడు ఇద్దరు చాలా సీరియస్ కదా?
సీరియస్గానే ఉండేవాళ్ళం, చాలా సీరియస్. ఎంతలా అంటే చివరికి వాడు పెళ్ళికి నన్ను రమ్మన్నాడు.
సరిపోయింది.
అయ్యో, నేను కొంచెం గ్రాసరీస్ తీసుకోవాలి, ఆల్రెడీ లేట్ అయిపోయింది.
ఓ సరే.
తర్వాత కలుద్దాం, బాయ్. హాయ్, ఏంటి విషయం? నువ్వు వస్తావా? పిజ్జా ఆర్డర్ చేద్దాం.
ఇక్కడికి రావడానికి ముందు ఈ ప్లేస్ చాలా బోరింగ్గా ఉంటుందేమో అని అనుకున్నాను. కానీ ఇప్పుడు నువ్వు ఇక్కడ ఉండటం వల్ల నాకు ఇప్పుడు చాలా రిలీఫ్గా ఉంది.
కానీ నువ్వు నా దగ్గర ఏది దాచాలని ట్రై చేయడం లేదు కదా?
అది అదొక చిన్న విషయమే, నీకు ఇప్పుడు చెప్తే అది బోర్ కొడుతుంది.
ఏంటి? పర్వాలేదు చెప్పు, నేను వింటానులే.
అది క్లాస్లో ఉన్నప్పుడు నేను నిన్నే ఎప్పుడు చూస్తూ ఉండేవాడిని. సో నువ్వు ఆ విషయం టీచర్కి చెప్పావు, టీచర్ నన్ను బాగా కొట్టారు. నీకు గుర్తుందా?
ఓ, అదే విషయమా?
అదే.
ఆ రోజు నీ పేరు చెప్పింది నేను కాదు, నేహ. మేమిద్దరమే కదా క్లాస్ లీడర్స్.
ఓ, అయితే ఈ విషయం ఆ రోజే నాకు చెప్పుండాల్సింది.
హో, అలా కాకపోయి ఉంటే ఖచ్చితంగా టీచర్కి నేను ఈ పేరు ఇచ్చేదాన్ని కాదు.
ఎందుకని? నీకు నా మీద క్రష్ ఉందా ఏంటి?
అవును,
ఏంటి?
అది ఆ టైంలో క్రష్ ఉండింది.
ఓ సీరియస్లీ, నేను అంత అందంగా ఉండేవాడినా?
నిజమే, నువ్వు త్రిషాతో కమిట్ అయిపోయావు, నేను రాబిన్తో కమిట్ అయిపోయాను. అలా జరిగింది.
Full of mysteries, right?
Exactly.
చేతులు ఎక్కడ కడుక్కోవాలి?
మా అక్కడ.
టవల్ ఉందా?
అదంతా పెద్ద విషయమే కాదు. టార్గెట్ రేపే ఫినిష్ అవుతుంది, కానీ ఫినిష్ చేద్దాం. మ్మ్. మ్మ్.
Thanks. Okay, bye.
నువ్వు చేసేది ఏమీ బాగోలేదు.
ఏంటి పాపాయ్, హ్యాపీగా ఉన్నావనుకుంటా? నీ క్రష్ ఏమంటున్నాడు?
క్రష్ రేపు అవుటింగ్కి రమ్మంటున్నాడు.
You mean for a date?
అలా కూడా చెప్పొచ్చు.
ఓహో, అదిరిపోయింది.
నీకెందుకు చెమట పడుతుంది?
<laughs> ఎండగా ఉంది కదా.
ఎండగానా? ఇక్కడ అంతలా గాలొస్తుంటే.
అది సరే, వర్క్లో ప్రెషర్.
వర్క్ ప్రెషరా లేదంటే నా వల్లనా?
హే, అదంతా ఏం కాదు.
నీ ఫేస్ బాగా ఎర్రగా ఉంది.
నేను ఇంకొకటి చెప్పాలనుకుంటున్నా. నా గురించి నీకు మొత్తం అర్థమైంది కదా? అదే.
లేదు, మనం మీట్ అయ్యి కొద్ది రోజులే కదా అవుతుంది. అంత సీరియసా?
అవును, నేను సీరియస్గానే చెప్తున్నాను.
నా దగ్గర నువ్వు కూడా సినిమా డైలాగ్స్ కొడుతున్నావు చూసావా?
నేను త్రిషాతో రిలేషన్షిప్లో ఉన్నప్పుడు తను వస్తామని నీ గురించి మాట్లాడుతూ ఉండేది.
నా గురించా?
భయపడకు, మంచి విషయాలేలే. ఆ తర్వాత మనం షెల్ఫిష్గా ఉండిపోయాం, మాట్లాడుకోవడాలు ఆపేశాం కదా.
అయినా సరే మనం చాలా రోజుల నుంచి మంచి ఫ్రెండ్సే కదా.
మనం ఇంత క్లోజ్ అయ్యామంటే నేను ఎప్పుడు నమ్మలేకపోతున్నాను.
ఎనీవే, లైఫ్ చాలా అమేజింగ్గా ఉంది కదా. ఇప్పుడు మన విషయాన్నే తీసుకో నువ్వు.
మనం ఎప్పుడు ఇలా మాట్లాడుకోలేదు, కానీ ఇప్పుడు నీ మీద నాకు క్రష్ వచ్చింది చూసావా?
బాగుంది కదా.
బాగుంది కదా.
మనం ఒకసారి మన స్కూల్ని విజిట్ అవుదామా?
నేను దాని గురించి ఆలోచిస్తూ ఉన్నాను.
అయితే రేపు మన ఇద్దరం స్కూల్కి వెళ్దామా?
యా ఓకే, వెళ్దాం.
తర్వాత ఈరోజు కుకింగ్ మా ఇంట్లో చేద్దామా?
అలా అయితే ఇలా చూడు, నా దగ్గర ఒక మంచి రెసిపీ ఉంది.
అదక్కర్లేదులే. ఒకవేళ ఫుడ్ స్పాయిల్ అయిందనుకో, నీ మీద ఉన్న క్రష్ కూడా పోతుంది.
ఓ
నాకు ఫుడ్ విషయంలో నో కాంప్రమైజ్.
అయితే ఇప్పుడే ఆ విషయాన్ని డ్రాప్ చేసేద్దాం, నువ్వే కుక్ చేయి. అయితే ఫ్యూచర్లో నేను వంట చేయాలని చెప్పి నన్ను ఇబ్బంది పెట్టదన్నమాట. అమ్మాయి అంటే ఇలాగే ఉండాలి దేవుడా. So beautiful.